నేను విన్న విషయం ఏంటంటే వాటర్ తక్కువ తాగమని చెప్పి సజెస్ట్ చేస్తూ ఉంటారు డెలివరీ తర్వాత. ఇది మిత్తా లేకపోతే మీరు చెప్పినట్టు ఖచ్చితంగా డిహైడ్రేషన్ ఉంటుంది, హైడ్రేషన్ అనేది ఇంపార్టెంట్?
డెఫినెట్గా వాటర్ తక్కువ తాగడం అనేది చెప్పేది మాత్రం తప్పండి. వాటర్ ఎక్కువే తాగాలి. ఇప్పుడు మీరు ఈ విషయం చెప్పారు కాబట్టి కొన్ని థింగ్స్ నేను అడ్రస్ చేయాలనుకుంటున్నా.
రైట్.
నేను గైనకాలజిస్ట్ అయినా కూడా మా ఇంట్లో కూడా డెలివరీ అయ్యాక నువ్వు ఏదైనా కావచ్చు, బట్ నువ్వు మా మాట అయితే వినాలి, నువ్వు డాక్టర్ కాదు, మాకు మా ఇంట్లో పర్సన్వే అని బలవంతంగా నాకు కూడా పథ్యాలు అవి ఇవి చేయించారు. బట్ పథ్యాలు అస్సలు చేయించకూడదండి, అది కరెక్ట్ కాదు. మీరు ఫర్ ఎగ్జాంపుల్ పప్పు తింటే పస్సు వస్తుంది, అది కరెక్ట్ కాదు. పప్పు is protein. Protein తినకపోతే ఎట్లా అండి? ప్రోటీన్ తినాలి. దాల్ అవ్వచ్చు, ఎగ్ అవ్వచ్చు, వూండ్ హీలింగ్కి చాలా ఇంపార్టెంట్ కదా. సో ప్రోటీన్ తినాలి. కొంతమంది చికెన్ తినకూడదు అంటారు, చికెన్ కూడా ప్రోటీన్, మటన్ తినకూడదు ఎందుకు అంటున్నారు, ఎందుకు తినొద్దు అంటున్నారు? రీజన్ ఉండదు వాళ్ళకి. అంటే ఒక లాజిక్ వినకుండా ఇది వేడి చేస్తుంది. అసలు వేడి చేయడం అంటే ఏంటి? మీరు ఏదైనా పెట్టట్లేదంటే మదర్కి అది మీరు డెఫిషియన్సీ చేస్తున్నారు. నార్మల్ లేడీస్ కన్నా ప్రెగ్నెంట్ లేడీస్కి రోజుకి 500 క్యాలరీస్ ఎక్స్ట్రా బర్న్ అవుతుంది. మనకి నార్మల్లీ పర్ డే ఎంత బర్న్ అవుతుంది? యావరేజ్ హైట్ వెయిట్, హైట్కి ఉండాల్సిన వెయిట్ ఉన్న యావరేజ్ పర్సన్కి 2000 క్యాలరీస్ రఫ్లీ అనుకోండి, రఫ్లీ అది వేరీ అవుతుంది సన్నం లావు దాన్ని బట్టి. ఎవరు చూసుకున్నా 1800 to 2500 calories రఫ్లీ మనం బర్న్ చేస్తాం. Pregnant ladies 500 calories extra burn చేస్తున్నారు అంటే వాళ్ళకి ఎక్స్ట్రా పెట్టాలి ఫుడ్. ఎక్స్ట్రా ఫుడ్ అంటే చెంచాలు చెంచాలు నెయ్యి ఒక్కటే వేసి మీరు పథ్యం కూరలు వేసి ఉప్పు కారం లేకుండా అట్లా కాదు. వాళ్ళకి ఏం నచ్చుద్దో పెడితే వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళు మంచిగా తినగలుగుతారు. వాళ్ళు హెల్తీగా తింటేనే వాళ్ళు వూండ్ బాగా హీల్ అవుతుంది, వాళ్ళు హెల్తీగా తింటేనే వాళ్ళకి ఎడిక్వేట్ బ్రెస్ట్ మిల్క్ వస్తుంది. అందరూ బ్రెడ్ ప్యాకెట్సే వస్తారు, తీసుకొచ్చినప్పుడు బ్రెడ్లు తీసుకొస్తారు కవర్లు చేతులతో, పక్కింటోళ్ళు, పైనింటోళ్ళు, కిందింటోళ్ళు, బ్రెడ్ పాలు, బ్రెడ్ పాలు. ఏం కాన్సెప్ట్? బ్రెడ్ ఏంటి? మైదా పిండి దేనికి ఉపయోగపడుతుంది? తినకూడదు కదా. హెల్తీ ఇవ్వండి, ఫ్రూట్స్ ఇవ్వండి, పప్పు ఇవ్వండి, ఎగ్స్ ఇవ్వండి, చికెన్ ఇవ్వండి, ఫిష్ ఇవ్వండి. వాళ్ళకి ఏం నచ్చుతుందో కనుక్కోండి, వాళ్ళకి నచ్చింది పెట్టండి. రెగ్యులర్గా 2-3 అవర్స్కి వాటర్ తీసుకోవాలి, వాటర్ తీసుకోమనండి. అది కాకుండా వారం రోజులు పథ్యం, కొంతమంది నెల రోజులు పథ్యం, కొంతమంది 6 వారాల పథ్యం, అవన్నీ కరెక్ట్ కాదు, అస్సలు చేయకూడదు. ఎడిక్వేట్ వాటర్ అంటే 3 లీటర్స్ మినిమం వాటర్ తీసుకోవాలి. మీరు వెల్లుల్లి, ఉల్లిపాయ, ఈ నువ్వులు అవన్నీ కలిపి పెడతా, మెంతులు పాలు కోసం వస్తాయంటే ఫైన్, మంచిది. ప్రతిదానికి ఒక్కొక్క లాజిక్ ఉంది. మీరు ఏదైనా పెడతారంటే నో ప్రాబ్లం, కానీ ఏమీ పెట్టొద్దు అని మాత్రం అనొద్దు. సో పథ్యం అనేది అస్సలు చేయకూడదు. వాటర్ ఎక్కువ తాగాలి, ఫుడ్ హెల్దీగా తినాలి. హెల్దీగా తిని అండ్ ప్రెగ్నెంట్ లేడీస్కి యాక్చువల్లీ 6 వీక్స్ అయిపోతే అన్నీ కూడా almost back to 70 to 80% back to normal, గర్భసంచి బ్యాక్ టు నార్మల్, అంతా చేంజెస్ అన్నీ ఏవైతే ప్రెగ్నెన్సీలో వచ్చినాయో అవన్నీ బ్యాక్ టు నార్మల్ ఆల్మోస్ట్ 6 వీక్స్కి వచ్చేస్తుంది. సో 6 వీక్స్ అయ్యాక సిజేరియన్ అయినా కూడా కార్ డ్రైవింగ్ చేసుకోవచ్చు, వాకింగ్కి వెళ్ళొచ్చు, జాగింగ్కి వెళ్ళొచ్చు, జిమ్కి వెళ్ళొచ్చు.
ఓకే.
తన హెల్త్ని కూడా తన 6 వీక్స్ తర్వాత స్టార్ట్ కేర్ తీసుకోవడం అనేది స్టార్ట్ చేసేయచ్చు.
ఓకే.